నాటు ఆవు పేడ, నాటు ఆవు మూత్రము అందుబాటులో ఉన్నవాళ్ళు మిద్దె తోటల్లో ఏ విధంగా జీవామృతం చేసుకోవచ్చో ఈ వీడియోలో చెప్పాను. Welcome to Prasad garden zone. ఈ కొలతలతో సహా మనం ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అంటే, ఒక మనం పొలాల్లో తయారు చేసినప్పుడు 200 లీటర్లు 100 లీటర్లు అలా తీసుకుంటారు. అలా కాకుండా మనం ఇంట్లో తయారు చేసుకున్నప్పుడు అంటే మనకు అందుబాటులో ఉన్నప్పుడు అనమాట. అంటే జనరల్ చాలామందికి ఏంటంటే ఆవు పేడ దొరుకుతుంది, ఆవు మూత్రం దొరుకుతుంది. వాళ్ళ కోసం ఈ జీవామృతం ఎలా చేసుకోవచ్చు అనేది తక్కువ మోతాదులో, అంటే ఒక 20 లీటర్లు తయారు చేసుకుని దాన్ని ఎలా తయారు చేసుకోవాలి, కొలతలు ఏంటి, ఎలా ఉపయోగించుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో విపులంగా చెప్తాను, తెలుసుకోండి. ఒక మనకు కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఇక్కడ పెట్టాను చూడండి. ఏంటంటే ఒక 20 లీటర్ల మంచినీరు, 20 లీటర్ల బ్లీచింగ్ పౌడర్ కలపనటువంటి బోర్ వాటర్ తీసుకోండి. 20 లీటర్లు ఉండాలి. 20 లీటర్లకి చెప్తున్నాను నేను, దాన్ని బట్టి మీరు తయారు చేసుకోవచ్చు. 20 లీటర్ల వాటర్ కంటే మీరు ఓడబ్ల్యూడిసి ఉంటే మీ దగ్గర ఓడబ్ల్యూడిసి ద్రావణం తీసుకుంటే ఇంకా చాలా మంచిదండి. ఇది ఇంకా జీవామృతం డబల్ పవర్తో పనిచేస్తుంది అనమాట. ఎవరైనా చేసుకుంటే ఇప్పుడు ఆల్రెడీ జీవామృతం నీళ్ళతో చేసుకున్న వాళ్ళు ఓడబ్ల్యూడి చేసి చూడండి ఎంత అలా పనిచేస్తుంది. నెక్స్ట్ నాటు ఆవు పేడ, ఫ్రెష్ది, ఫ్రెష్ నాటు ఆవు పేడ, ఇంకేది పనిచేయదండి. నాటు ఆవు పేడ ఫ్రెష్ అదే దొరికితే తీసుకోండి. ఒక రోజు లేట్ అయినా పర్లేదు, 1 or 2 days. అలాగే బాగా పాతదైనటువంటి గోమూత్రం, నాటు ఆవు గోమూత్రము, ఇది నాది ఒక సంవత్సరం పాతదే. ఇదేమో ఫ్రెష్ది, ఇదేమో బాగా పాతదే. ఈ కాంబినేషన్ కావాలండి, 1 లీటర్ అది. నెక్స్ట్ బెల్లం వచ్చేసి 100 గ్రాములు దొరికితే ఆర్గానిక్ బెల్లం తీసుకోండి, 100 గ్రాములు. అలాగే ద్విదళ బీజ పప్పులు అంటే కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు ఇలాంటి ఏదన్నా పప్పు యొక్క పొడి తీసుకోండి. నాకు చీప్గా దొరికింది కదా అని చెప్పి శనగపిండి తీస్తున్నాను. శనగపిండి, శనగపప్పుల పిండి అన్నమాట. ఇది తీసుకున్న బేసన్ అంటాం కదా ఇంగ్లీష్లో, అదన్నమాట. ఇది అందరూ చాలామంది ఇదే వాడుతుంటారు కాబట్టి నేను కూడా అదే తీస్తున్నాను. 200 గ్రాములు అది. ఇంకా పుట్టమట్టి, పుట్టమట్టి అంటే మనకి కెమికల్స్ కలపనటువంటి మట్టి అనమాట. అంటే మీకు జనరల్గా ఈ అడవి ప్రాంతాల్లో చెట్ల కింద ఉండే మట్టి చాలా మంచిది, అందులో అనేక జీవరాశులు ఉంటాయి, అది తీసుకోండి. లేదంటే పెద్ద మర్రి చెట్టు ఉంటుంది కదా, మర్రి చెట్టు కింద ఉన్న మట్టి తీసుకోండి, అది చాలా మంచిది. అది కూడా దొరకలేదంటే పుట్టమట్టి తీసుకోండి. అది కూడా దొరకలేదంటే మీ పొలంలోనే గట్టు మట్టి, అంటే ఎక్కడైతే మీరు ఎరువులు చల్లరో, కెమికల్స్ చల్లరో ఆ మట్టి తీసుకోండి. ఒక గుప్పుడు సరిపోతుంది, ఈ క్వాంటిటీకి ఒక గుప్పుడు సరిపోతుంది. ఒకసారి చూడండి ఏమేం కావాలో. Cow urine, cow dung KG litre, ఇది 100 గ్రాములు బెల్లం, 200 గ్రాములు బేసన్, ఒక పిడికెడు మట్టి, ఒక 20 లీటర్ల నీళ్ళు. ఫస్ట్ ఏం చేయాలంటే 20 లీటర్ల నీటిలో ముందు కౌ యూరిన్ని బాగా కలపండి. 1 లీటర్ కౌ యూరిన్ తీస్తున్నాను కాబట్టి ఇది బాగా పాతదండి, ఒక సంవత్సరం క్రితం నేను తీసుకొచ్చినటువంటిది ఇప్పుడు వాడుతున్నాను అనమాట. అంటే ఎంత పాతదైతే అంత పవర్ పెరుగుతుంటుంది కౌ యూరిన్కి.
ఓకే, ఈ కౌ యూరిన్లో ఉన్నటువంటి అనేక రకాల న్యూట్రియంట్స్ ఇందులోకి కలుపుతున్నాం అనమాట. అలాగే ఫ్రెష్ ఆవు పేడ, అంటే నాకు ఒక్కరోజు లేట్ దొరికింది, ఫ్రెష్ దొరకలేదు నేను అడిగితే అది కూడా పర్వాలేదు, 2-3 డేస్కి పర్వాలేదు. ఎంత ఫ్రెష్ది అయితే అంత మంచిదనమాట. 1 కేజీ ఆవు పేడని శుభ్రంగా అంతా కలిసేలా బాగా కలపండి. చేతితో కలపగలిగితే చేతితో కలపడం చాలా మంచిది. దాన్ని బాగా ఒక కర్రపుల్ల పెట్టి బాగా కలపండి. ఎందుకంటే ప్లాస్టిక్దే వాడండి, లేదా చెక్క వాడండి, వేరే ఏ మెటల్ వాడద్దు. ప్లాస్టిక్ బకెట్లో ప్లాస్టిక్ కర్ర పెట్టి, అంటే గొట్టం పెట్టి తిప్పండి, లేదంటే చెక్క ముక్క ఏదైనా దొరికితే ఒక పుల్ల ముక్క కానీ దాంతో తిప్పండి. అంతేగాని ఐరన్ కానీ కాపర్ కానీ అలాంటివి ఏమీ పెట్టద్దు. బాగా కలపండి, అంతా కలిసిపోవాలి. ఓకే అండి, ఇది బాగా కలిసిన తర్వాత అలాగే ఇందులో నెక్స్ట్ ఐటమ్ ఏంటి, ఇప్పుడు ఎంత తీసినా తెలుస్తుంది కదా, 1 కేజీ ఆవు పేడ, నాటు ఆవు పేడ, 1 లీటరు కౌ యూరిన్. కొంచెం పక్కకు తీసి పెడదాం, ఎందుకంటే ఇలా తిప్పడానికి బయటకు కారిపోతుంది కాబట్టి కొంచెం పక్కన పెట్టాను, మళ్ళీ వేసేస్తాను లాస్ట్లో అది. అలాగే బెల్లం దీనికి ఎంత కావాలని చెప్పుకున్నాం, 100 గ్రాములు. మీకు కుదిరితే ఆర్గానిక్ బెల్లం కలపండి, కుదరని పక్షంలో మామూలు బెల్లం కలపండి. ఆర్గానిక్ బెల్లం అయితే చాలా మంచిది, అది కుదరని పక్షంలో మామూలు బెల్లం కలపచ్చు. లేదంటే చెరుకు రసం మీకు దొరికిందనుకోండి, చెరుకు రసం కూడా ఒక 3 లీటర్లు కలపండి. ఒక 3 లీటర్లు 100 గ్రాముల బెల్లానికి బదులు 1 లీటర్ చెరుకు రసం కలపండి, సరిపోతుంది. బెల్లం మీకు అనుమానంగా ఉంటే మంచి చెరుకు రసం, నీళ్లు కలపని చెరుకు రసం తెచ్చుకుని 1 లీటరు కలపండి, సరిపోతుంది. బాగా కలవాలండి ఇవన్నీ కూడా. బెల్లం మట్టుకు బాగా కలవాలి, పొడి పొడిగా ఉండకూడదు. పూర్తిగా కలిసే విధంగా కొంచెం లేట్ అయినా కూడా బాగా కలపండి. నెక్స్ట్ మనం శనగపిండి కలపాలి కదా. శనగపిండి నేను చేసిన పొరపాటు డైరెక్ట్గా కలిపేశాను, అలాగనే కలపచ్చు. లేకపోతే కొద్దిగా నీరు తీసుకుని అందులో ఉండలు లేకుండా బాగా పేస్ట్గా చేసి కలిపితే తొందరగా కలుస్తుంది, లేకపోతే కొంచెం లేట్గా కలుస్తుంది, అంతే. ఎలాగైనా కలపచ్చు. నేను డైరెక్ట్గా కలిపేసినప్పుడు నాకు కొంచెం సమయం కుదరక ఇలా డైరెక్ట్గా కలిపేసాను. కొంచెం ఉండ ఉండాలి కదా, మళ్ళీ చేయి పెట్టి దాన్ని ఆ ఉండలని చిదిపాను. అలాగే అక్కడ లేకుండా మీరు చిన్న గిన్నెలో తక్కువ నీళ్ళు వేసుకుని దాంట్లో పేస్ట్ కింద చేసేసుకుంటే ఈజీగా కరిగిపోతుంది అనమాట. ఈ శనగపిండి బదులు మీరు కందిపిండి కలపవచ్చు, అలాగే పెసరపిండి కలపవచ్చు, మినప్పిండి కలపవచ్చు, ఏదన్నా సరే. ద్విదళ భేదం అంటే ఒక పప్పు దినుసులోని 2 బద్దలు ఉంటాయి కదా, అలా 2 బద్దలు ఉండి ఏ పప్పు దినుసునైనా మీరు పౌడర్ చేసి వాడుకోవచ్చు. ఇది ఎంత కలపాలంటే 200 గ్రాములు కలపాలి. కలిపి బాగా అంతా కలిసే విధంగా చేయండి. ఇప్పుడు లాస్ట్గా మనం పుట్టమట్టి లేదంటే మంచి ఈ మట్టిలో, ఎందుకంటే మనం కెమికల్స్ కలపనటువంటి మట్టి బయట దొరికింది ఎక్కడైనా తీసుకోండి మీరు. సాధ్యమైనంత మట్టికి మర్రి చెట్టు, సరే మర్రి చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు అని చెప్పాను ఇందాక, సారీ, రావి చెట్టు ఉంటుంది కదా, రావి చెట్టు మొదలులో ఉన్న మట్టి అయితే అందులో అనేక రకాల జీవరాశులు, అనేక రకాల మంచి బ్యాక్టీరియా ఉంటుంది.
అది తీసుకోండి. ఒక గుప్పుడు 2 గుప్పుడు ఎక్కడైనా దొరికితే తీసుకోండి. మీరు ఏదైనా చిన్న ఊళ్ళకి దగ్గరలో అడవుల్లోకి వెళ్ళినప్పుడు ఎక్కడంటే కొంత మట్టి తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోండి. అడవిలో మట్టి అయితే అక్కడ ఏ విధమైన కలుషితం ఉండదు, చక్కటి జీవరాశులు, అందులో మంచి బ్యాక్టీరియా ఉంటుంది, మంచి మొక్కకు మంచి చేసే బ్యాక్టీరియా అంతా కూడా అడవిలో దొరుకుతుంది. అయితే ఒక గుప్పుడు కలపండి, సరిపోతుంది. మీకు అందుబాటులో ఉన్నది ఏ మట్టి అయితే ఆ మట్టి. కానీ కెమికల్స్ పొలాల్లో కలిపి కెమికల్స్ కలుపుతుంది కదా, ఆ పొలంలో మట్టి మట్టికి తీసుకోకండి. గట్టున ఉన్న మట్టి కానీ, రావి చెట్టు కింద మట్టి కానీ, అడవిలో మట్టి కానీ ఏది ఉంటే అది కలపండి. ఎందుకు ఇలా కలుపుతుంటే ఇందులో ఉన్న బ్యాక్టీరియా, మంచి ఫంగస్లు అన్నీ కూడా ఈ మట్టిలో అభివృద్ధి చెందుతాయి. అంటే ఇది ఒక రకమైనటువంటి కల్చర్ అనమాట. చాలామంది జీవామృతం అంటే ఎరువు అనుకుంటారు. జీవామృతం ఎరువు కాదండి, ఇది ఒక కల్చర్. మనం OWDs ఎలా వాడుతున్నాం, అది ఒక కల్చర్. గోకృపామృతం ఎలా వాడుతున్నాం, అది ఒక కల్చర్. అలాగే ఇది కూడా జీవామృతం కూడా కల్చర్, ఇది ఎరువు కాదండి. పొరపాటు పడతారు చాలామంది, జీవామృతం ఎరువు అనుకుంటారు. జీవామృతం ఎరువు కాదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇది ఒక రకమైన కల్చర్. subhash palekhar గారు చెప్పిన విషయం ఇది, మనం సొంతంగా చెప్పేది ఏం కాదు. ఇది ఒక కల్చర్ అండి, bacterial culture. ఇందులో అన్ని రకాల మంచి మంచి సూక్ష్మజీవులు అన్నీ ఉంటాయి. అన్నీ కలిపేసిన తర్వాత దీన్ని ఏం చేస్తామంటే ఒక గాలి తగిలేలాగా ఏదైనా మూత పెట్టి పక్కన పెట్టేయండి. ఇలాగ ఒక నెట్ లాంటిది పెట్టాను, దాని మీద బరువుకి ఏదైనా పెట్టి ఒక పక్కకు పెట్టేయండి. దీన్ని ప్రతిరోజు పొద్దుట సాయంత్రం బాగా కలపాలి. 2 నిమిషాల పాటు ఒకే దశలో కలపాలి. మీరు క్లాక్ వైజ్ కలిపినా యాంటీ క్లాక్ వైజ్ కలిపినా పర్వాలేదు, అటు ఇటు కాకుండా ఒకటే దిశలో ఒక 2-3 నిమిషాలు పొద్దుట, సాయంత్రం, మధ్యాహ్నం 3 పూట్ల కలపండి. అలాగా ఒక మామూలు వేడి ఎక్కువగా ఉన్న రోజులైతే 5 రోజులు సరిపోతుంది. శీతాకాలంలో అయితే 1 వీక్ చేయాలి. 1 వీక్ అలా పక్కన ఉంచేసిన తర్వాత చూడండి, దీని అబ్జర్వేషన్ నేను 1 or 2 days ఎలా ఉందో చూపిస్తాను. ఇది ఫస్ట్ డే అంటే పెట్టిన రోజు. నెక్స్ట్ డేకి పొద్దుట తీస్తే ఈ విధంగా ఉంది. అంటే అవన్నీ కూడా పైకి తేరుకున్నాయి అనమాట. దాన్ని మనం బాగా కలపాలి. అలాగా కలపకపోతే అలా ఉండిపోతుంది అనమాట. ఇందులో ఉన్న బ్యాక్టీరియా అంతా కూడా డిస్ట్రిబ్యూట్ అవ్వాలంటే, డెవలప్ అవ్వాలంటే అట్లా కావాల్సిన మనం శనగపిండి వేసాం కదా, శనగపిండి, బెల్లం ఇవి వాటికి ఆహారం అనమాట. ఇప్పుడు ఈ పేడలో ఉన్నటువంటివి, కవ్యూరంలో ఉన్నటువంటివి, మట్టిలో ఉన్నటువంటి జీవరాశులన్నీ కూడా బాగా అభివృద్ధి చెందుతాయి. ఈ బెల్లం, శనగపిండి తిని ఈ జీవరాశులు అంటే బ్యాక్టీరియా అనమాట, సూక్ష్మజీవులు బ్యాక్టీరియా, ఫంగస్లు అభివృద్ధి చెందుతాయి అనమాట. బ్యాక్టీరియా మెయిన్, బ్యాక్టీరియా అభివృద్ధి చెందుతుంది. దీన్ని ఎలాగ 1 వీక్ పాటు పొద్దుట, మధ్యాహ్నం, సాయంత్రం కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టేయాలి. కొద్దిగా గాలి తగిలేలాగా మూత పెట్టాలి, పూర్తిగా మూసేయకుండా. ఎందుకంటే వాటికి ఆక్సిజన్ కూడా కావాలి కదా, అందు గురించి అనమాట. ఈ విధంగా ఒక వారం తర్వాత చూద్దాం ఎలా ఉందో. వారం తర్వాత దీన్ని తీసి మనం ఏం చేస్తామంటే 1కి 5 అంతలు నీళ్లు కలిపి మట్టి ఇలాగ మొక్కల్లో వేసుకోవచ్చు.
అన్ని మొక్కలకి వేసుకోవచ్చండి ఇది. అదే స్ప్రే చేయాలనుకోండి, స్ప్రే చేయాలంటే ఏం చేస్తారంటే ఫస్ట్ 1కి 20 లీటర్లు, 1 లీటర్కి 20 లీటర్ల నీళ్ళు కలిపి స్ప్రే చేయండి. అలాగే 21 రోజుల తర్వాత 1కి 15 లీటర్ల నీళ్ళు కలిపి స్ప్రే చేయండి. అలాగే మూడోసారి మళ్ళీ 21 రోజుల తర్వాత 1కి 10 లీటర్ల నీళ్ళు కలిపి స్ప్రే చేయండి. ఈ స్ప్రే చేసేవాళ్ళు ఎలా చేస్తారంటే పూత వచ్చాక మొక్కకి స్ప్రే చేయకూడదు, పూత వచ్చే వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఒకసారి మొక్కకు పూత స్టార్ట్ అయ్యాక ఈ జీవామృతం స్ప్రే చేయకూడదు, దాని బదులు పుల్లటి మజ్జిగ స్ప్రే చేసుకోవాలి. ఒకసారి మొక్కకి పూత వచ్చాక మీకు ఎప్పుడైనా సరే పుల్లటి మజ్జిగ మాత్రమే స్ప్రే చేయాలి, జీవామృతం స్ప్రే చేయకూడదు. మట్టిలో ఇచ్చుకోవచ్చు, మట్టిలో 1కి 5 ఇంతలు నీళ్ళు కలిపి, 1 లీటర్కి 5 ఇంతలు నీళ్ళు కలిపి మట్టిలో ఇచ్చుకోవచ్చు, కానీ స్ప్రే మట్టుకు చేయకూడదు అనమాట. ఎప్పుడు పూత మొదలైన కాడి అప్పటి వరకు ప్రతి 21 రోజులకు మీరు ఇచ్చుకోవచ్చు. అదండి జీవామృతం గురించి. చాలా బాగా పనిచేస్తుంది, వాడినోళ్ళు చాలామందికి తెలిసే ఉంటుంది. అయితే ఇందులో నేను నీరు వాడాను, నీరుకు బదులు OWDC వాడితే ఇంకా దీని ఫలితం రెట్టింపుగా పనిచేస్తుందని చెప్పేసి వాడిన వాళ్ళు చెప్పారు. అది కూడా మీరు ఒకసారి ప్రాక్టీస్ చేసి చూడండి, ప్రాక్టికల్గా చేసి చూడండి. ఆ 20 లీటర్ల జీవామృతం అంటే తయారు చేసిన జీవామృతం ఉంటుంది, అది వాడి చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ గార్డెన్ ఇంట్రెస్ట్ ఉన్న ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.